నమస్కారము. మా రాయచోటి ఎమ్మెల్యే గారికి నమస్కరించి చెప్తున్నాను. చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి అందరికీ నమస్కరించి చెప్తున్నాను. మీరు వికలాంగులకు పింఛన్లు తీయడం వల్ల చాలా చాలా మంది చనిపోతున్నారు. గవర్నమెంట్ అనేది గుడ్డిది అని చెప్తున్నారు ప్రజలు. గవర్నమెంట్ నిజంగానే గుడ్డిది. వికలాంగులకు పింఛన్లు తీయడం అనేది చాలా చాలా నేరము. ఎవరు గుడ్డి కళ్ళు కనబడడం లేదు, కాళ్ళు చేతులు సరిగా ఉండాయా లేదా అని అదంతా విచారించకుండానే పింఛన్లు తీసేయడం వల్ల ఈరోజు నలభై ఐదు సంవత్సరాలు యాభై సంవత్సరాలు నిండిపోకుండానే ఆ దానివల్లనే బాధతోనే చనిపోయినాడు. మీరు తీయడం వల్ల పింఛన్లు అయిపోకు హార్ట్ అటాక్ వచ్చేసింది. వాళ్ళ పిల్లలకు ఎవరు చూస్తారు? నలుగురు పిల్లలు, ఒక అక్క కాలు ఇదే అయిపోయి మంచం మీద పడి ఉన్నది. వాళ్ళ పెళ్ళాం బిడ్డలకు ఎవరు చూస్తారు? మీరు అందరు చూస్తారా? దమ్ చడతా. మనుషులకు విచారించి ఆలోచించి అందరికీ చూసి తీయాలి పింఛన్లు. చాలా చాలా మంది బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు, ప్రాణాలకు హాని జరుగుతుంది.
ప్రాణాలు కూడా తీసుకుంటున్నారు.
పింఛన్లు ఇస్తా ఉన్నారు ముసలోళ్లకు. ముసలోళ్లకు బాగా వయసులో ఉన్న కాళ్ళు చేతులు బాగా ఉండి లక్షల కోటీశ్వరులకు పింఛను వస్తుంది. అది చూసి విచారించి ఎవరికి తీయాలి ఎవరికి తీయకూడదు అని చెప్పి చూసి మీరు తీ తీసి ఎవరికి ఇవ్వాలి అనేది నివారించాలి, విచారించాలి. అలా తీసేయడం వల్ల ఈరోజు టిఫిన్ తిని పోయి హార్ట్ అటాక్తో చనిపోయినారు. వాళ్ళ ఇంటికి ఎవరు? మీరందరూ హామీగా ఉంటారా? మీరందరూ చూస్తారా? ఎందుకు తీసేసినారు అట్లా? గుడ్డి పని చేయకండి, చూడండి కొంచెం మనుషులకు ప్రజల కోసం చూడండి. మీ
ఇంతకుముందు పింఛన్ వచ్చేదమ్మా ఆయనకు?
పింఛన్ మూడేండ్ల నుంచి వస్తా ఉండింది. కన్ను సరిగా కనబడదు, టైలరింగ్ పని చేయడం లేదు. టైలర్ పని గుడ్డలు కుట్టుకుంటా బ్రతికే మనిషి టైలరింగ్ కళ్ళు కనబడకుండా ఉండిపోవడంతో ఆ పింఛన్లతో హార్ట్ మాత్రలు ట్యాబ్లెట్స్ తీసుకుని వచ్చి తిని ఎట్లా ఒకటి ఇల్లు ఇల్లు కూడా లేదు, బాడిగింట్లో ఉండి పిల్లలకు సాక్కుంటా ఉండే మనిషి చనిపోయినాడు. అదే పింఛన్ పోయింది పింఛన్ పోయిందని రేయింపౌలు బాధతోనే హార్ట్ అటాక్ వచ్చేసింది.
ఎన్ని రోజులైంది మా నోటీస్ ఇచ్చి?
పది రోజులు.
ఒకటో తేదీ పింఛన్ ఇచ్చినారు, రెండో మూడో తేదీ తీసేసినాము, పేరు మీకు అందరికి తీసేసినాము అని నోటీసులు ఇచ్చేసినారు.
ఆహా, नहीं चौदह तारीख को दी नोटिस।
పద్నాలుగో తేదీ ఇచ్చినారు.
పద్నాలుగో పదహైదో తేదీ ఫలానా మనుషులకి ఇట్లా నోటీస్ వచ్చిందని ఇచ్చేసినారు. అప్పటి నుంచి అయిపో బాధతోనే చనిపోయినాడు. దీనికి కారణం మీరే, గవర్నమెంటే దీనికి కారణం వీళ్ళ చావుకి.